అమ్మా, తొమ్మిది నెలలు నీ కడుపులో నన్ను పెట్టుకున్నావు కదా, తొమ్మిది నెలలు అక్కడే నన్ను దాచుకున్నావు, భరించావు, కనీసం నీ కోసం ఆఖరి సందర్భంలో ఉండలేనా అన్న. ఆవిడతో నాకు అదృష్టం ఏంటనంటే, ఆవిడ ఇంకొక మూడు నెలల్లో పోతానని చెప్పింది. డాక్టర్లు అన్నారు మూడు రోజుల్లో పోతుందన్నారు. ఆవిడ అనింది, నేను ఉత్తరాయణం రావాలి అప్పుడే వెళ్ళాలి అనింది. అప్పటిదాకా ఎవరు ఏమీ చేయలేరు, నేను సంకల్పం నాకు దృఢంగా ఉందని. ఆవిడ ఒక కోటి ఎనిమిది లక్షల గాయత్రి జపం నాలుగు పురశ్చరణలు చేసింది ఆవిడ, అక్షర లక్ష పురశ్చరణలు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి తన మృత్యువుని తను దర్శించి, నాకు మూడు నెలల తర్వాతనే వస్తుంది, ఏమీ నువ్వు గాబరా పడొద్దు అన్నారు. ఆ మూడు నెలలు మా అమ్మతో బ్రతికే అద్భుతమైన అవకాశం ఏంటనంటే, తొమ్మిది నెలలు కడుపులో బతికినప్పుడు నాకు తెలియలేదు మా అమ్మ ఈవిడ అని, ఏదో బతికేశాను. కానీ ఆవిడ్ని పంపేటప్పుడు మూడు నెలలు మా అమ్మతో నేను ఆవిడకు ఒక అమ్మలా బ్రతకగలిగాను. నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చింది. ఆవిడ దగ్గరుండి ఆవిడతో పడుకుని, ఆవిడతో ముచ్చట్లు చెప్పి, ఆవిడతో ఆడుకుని. అక్కడున్న వాళ్ళు కొంతమంది అడిగారు, ఎందుకు స్వామి మీరు మీ అమ్మతో ఆడుకుంటున్నారంటే, నాకు ఎవ్వరూ తెలియనప్పుడు మా అమ్మే కదా పాపం ఆడుకుని నన్ను లాలించి పాలించి, ఎవరూ నన్ను పట్టించుకోరు, మా అమ్మే కదా రాత్రులు నిద్రమానుకుని అన్నీ చేసింది. ఆవిడ కోసం ఒక మూడు నెలలు మళ్ళీ ఆవిడకి నేను తిరిగి ఇవ్వలేనా? ఇది ఆవిడ నాకు ఇచ్చింది, నేను ఆవిడకి తిరిగి ఇవ్వలేనా? చాలామంది అంటారు తల్లి రుణం తీర్చుకోలేము తీర్చుకోలేమని. అది అబద్ధం. అలా తీర్చుకోలేము తీర్చుకోలేము తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేయడం కాదు, తీర్చుకోవాలి, మన బాధ్యత. ఈ భూమి మీద ఎవడి రుణం తీర్చుకున్నా తీర్చుకోకపోయినా, మీరు ఎవరికి అప్పు పెట్టిపోయినా పాపమో పుణ్యమో తర్వాత సంగతి, కానీ తల్లికి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ రుణం తీర్చుకుని తీరాలి. తీరుతుంది కూడా ఆ రుణం. ఎలాగా? మనం ఆవిడతో, ఆవిడ ఆఖరి ఘట్టంలో ఆవిడికి ఒక తల్లిగా మనం ఉండగలిగితే, అది మగవాడే కావచ్చు, ఆడవా ఆడమ్మాయే కావచ్చు, ఆ తల్లికి మనం ఒక తల్లిగా నిలబడగలిగితే, ఆ తండ్రికి మనం ఒక తల్లిగా నిలబడగలిగితే, నా అదృష్టం మా నాన్నకి మా అమ్మకి నేను ఒక తల్లిగా నిలబడగలిగాను. వాళ్ళ నోటితో నోరారా ఒక మాట అన్నారు, మేము నీకు అమ్మా నాన్న కాదు, నువ్వే మాకు అమ్మా నాన్నవి. నీకు అమ్మా నాన్న అంటే మేమిద్దరం, కానీ మాకు అమ్మా నాన్న నువ్వు ఒక్కడివే అని చెప్పారు. ఇంతకంటే నాకేం కావాలి జీవితంలో? అలాంటి ఈ భక్తి వేదిక మీద నుంచి